హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Nellore ruchulu. ఈరోజైతే వేరుశనగ పప్పు పచ్చడి ఎలా చేయాలో మనం చూద్దాం. అచ్చం ammamma styleలో నేను చూపించబోతున్నానండి. వీటికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. ఒక బౌల్లో అయితే వేరుశనగ పప్పు, 10 పచ్చిమిర్చి, 4 టమాటాలు, కొంచెం చింతపండు. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక అందులో జీలకర్ర ధనియాలు వేయాలి. ఇవి వేగాక ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేయాలి. ఇవైతే కట్ చేసి పెట్టుకొని వేయండి, అలాగే వేయకూడదు. అలాగే వేయడం వల్ల ఏంటంటే అది పేలి మన పైన ఆయిల్ అయితే పడుతుంది. ఇలా ఫ్రై అయిన పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి తీసుకుందామండి. ఇప్పుడైతే అదే ప్యాన్లో వేరుశనగ పప్పు అయితే వేసుకొని వేయించుకుందాం. మరీ పచ్చిగా కాకుండా కొంచెం బాగా వేగాలి, అలా అని మాడకూడదు. కలర్ కొంచెం చేంజ్ అయ్యి ఇలా వస్తున్నప్పుడైతే మనం తీసేసుకోవాలండి. వీటిని కూడా మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా ఇందులో వేయాలి. ఇలా మొత్తం ఒకసారి ఫ్రై చేసుకుంటూ మూత అయితే ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి పెట్టేద్దాం. ఇప్పుడైతే ఇది మగ్గింది కదండి, ఇందులోనే చింతపండు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత టేస్ట్కి తగిన సాల్ట్ వేసుకొని ఇవంతా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టిన దాన్ని అయితే ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు తాలింపు కోసం అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే వేసి ఆవాలు జీలకర్ర వేయాలి. ఇవి చిటపటలాడాక కొంచెం మినపప్పు శనగపప్పు వేసి ఇందులోనే ఒక ఎండుమిర్చి కూడా చించి వేయాలి. ఇవి వేగాక ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసి ఈ తాలింపుని అయితే మనం పచ్చట్లు అయితే వేసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన వేరుశనగ పప్పు పచ్చడి అయితే రెడీ. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.